బంగారంపై ఉన్న పంట రుణాలు మాఫీ, కుటుంబంలో ఒక్కరికే వర్తింపు రుణమాఫీపై రాష్ట్ర వ్యవసాయ శాఖ కసరత్తు. పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం అర్హతల అమలుపై అస్పష్టత. అసలు ఈ అస్పష్టత, ఈ అర్హతలపై గురించి మనం డీటెయిల్స్గా చూద్దాం. సో ఇప్పుడు ఆ డీటెయిల్స్ చూసినట్లయితే హైదరాబాద్ రుణమాఫీకి సంబంధించి అర్హులైన రైతుల జాబితా సిద్ధం చేయాలని వ్యవసాయ శాఖ సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఆయా రైతుల జాబితాను బ్యాంకులతో కలిసి అధికారులు తయారు చేయాలని యోచిస్తోంది. అనంతరం గ్రామ సభతో చర్చించి తుది జాబితా సిద్ధం చేస్తారని అధికారులు అంటున్నారు. పంట రుణమాఫీ మార్గదర్శకాలపై వ్యవసాయ శాఖ కసరత్తు ముమ్మరం చేసింది. త్వరలో మార్గదర్శకాలు ఖరారు చేయనున్న నేపథ్యంలో అందులో ఉండాల్సిన అంశాలపై వ్యవసాయ శాఖ అధికారులు తల మునకలయ్యారు. ఈ ఏడాది ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి పంట రుణాలను మాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు ముప్పై ఒకటి వేల కోట్లు ఖర్చు అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించిన సంగతి విది. రుణమాఫీ మార్గదర్శకాలు త్వరలో విడుదలవుతాయని కూడా సీఎం ప్రకటించారు. ఈ నేపథ్యంలో అందులో ఎలాంటి అంశాలు చేర్చాలన్న దానిపై అధికారులు చర్చిస్తున్నారు. గతంలో రుణమాఫీ రిపీట్ గతంలో రుణమాఫీ అమలు సందర్భంగా విడుదల చేసిన మార్గదర్శకాలను కూడా అధ్యయనం చేస్తున్నారు. దాదాపు అవే మార్గదర్శకాలు ఉంటాయని వ్యవసాయ శాఖ వర్గాలు అంటున్నాయి. పెద్దగా మార్పులు ఉండకపోవచ్చని అంటున్నారు. పాస్ పుస్తకం జత చేసి బంగారు రుణాలు తీసుకున్న వాటికి మాత్రమే అసలు వడ్డీ కలిపి ఒక్కో కుటుంబానికి రెండు లక్షల వరకు మాఫీ చేయనున్నారు. రైతు కుటుంబం అంటే భార్య, భర్త, వారిపై ఆధారపడి ఉన్న పిల్లలను పరిగణలోకి తీసుకుంటారు. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో పంట రుణాలు తీసుకుంటే వాటిని ఒకే గొడుగు కిందకు తీసుకురానున్నారు. గ్రామీణ బ్యాంకుల్లో పట్టాదారు పాస్ పుస్తకంతో కలిపి బంగారం తాకట్టు పెట్టి పంట రుణాలు తీసుకున్న రైతులకు కూడా రుణమాఫీ పథకం వర్తింపజేయాలని నిర్ణయించినట్లు సమాచారం. పట్టణ ప్రాంతాల్లో తీసుకున్న బంగారు రుణాలను ఇది వర్తించ రిపీట్ తప్పిది పట్టణ ప్రాంతంలో తీసుకున్న బంగారు రుణాలకు ఇది వర్తించదని తెలిపారు. గతంలో ఈ తరహా నిబంధనలనే అమలు చేశారు. ఇప్పుడు కూడా వాటినే అమలు చేయనున్నారు. షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకులు, కోఆపరేటివ్ క్రెడిట్ సంస్థలు, అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులతో సహా గ్రామీణ బ్యాంకులు రైతులకు పంపిణీ చేసిన రుణాలు, బంగారంపై తీసుకున్న పంట రుణాలను మాఫీ చేస్తారు. అయితే పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం అందులో ఉన్న అర్హతలను రుణమాఫీకి అమలు చేస్తారా లేదా అన్న దానిపై ఇంకా స్పష్టత రాలేదు. కొన్ని నిబంధనలను మాత్రం తీసుకుంటారని, పూర్తిగా దాన్ని రుణమాఫీ పథకానికి వర్తింపజేయరని అంటున్నారు. మార్గదర్శకాల్లో చేర్చాల్సిన అంశాలు ముఖ్యాంశాలు అవి రైతులకు రుణమాఫీ అందజేయడానికి అర్హులైన లబ్ధిదారుల డేటా సేకరణ, ప్రాసెసింగ్ పోర్టల్ను అభివృద్ధి చేయాలి. పంట రుణ బకాయిలున్న రైతుల జాబితాను సిద్ధం చేసి వాటిని బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్ వాటిని చెక్ చేయాలి. రెండు లక్షల వరకు పరిమితమైన రైతుల తుది జాబితాను బ్యాంక్ బ్రాంచ్లో సిద్ధం చేయాలి. అందుకు సంబంధించిన ఒక కాపీని జిల్లా కలెక్టర్కు పంపాలి. అర్బన్ మెట్రోపాలిటన్ బ్యాంకులు బ్యాంకు శాఖల పంట రుణాలు పొందిన బంగారు రుణాలు మాఫీ చేయరు. అయితే ఆయా బ్యాంకుల గ్రామీణ బ్రాంచీలు ఉంటే అక్కడ తీసుకున్న బంగారు రుణాలు మాఫీ చేస్తారు. కొంతమంది రైతులు ఒకే బ్యాంకుకు చెందిన ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు శాఖల నుంచి పంట రుణాలు తీసుకొని ఉండవచ్చు. అందువల్ల నకిలీ లేదా మల్టిపుల్ ఫైనాన్సింగ్ను తొలగిస్తారు. అందుకు జాయింట్ మండల స్థాయి బ్యాంకర్ల కమిటీ ద్వారా మండల స్థాయిలో బ్యాంకర్ల సమావేశం ఏర్పాటు చేస్తారు. రుణమాఫీకి అర్హులైన వారందరికీ వ్యవసాయ భూములున్నాయో లేదో ధృవీకరిస్తారు. ఒక రైతు కుటుంబానికి వివిధ బ్యాంకు ఖాతాలు ఉన్నా పంట రుణం మొత్తం రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉంటే అర్హత ఉన్న మాఫీ మొత్తం కుటుంబ సభ్యుల మధ్య దామాషా ప్రకారం విభజిస్తారు. తహసీల్దార్, ఎంఏఓ, ఎంపీడీఓలతో కూడిన మండల స్థాయి అధికారుల బృందం సంబంధిత గ్రామానికి చెందిన ఏఈఓ, వీఆర్ఓ, పంచాయతీ కార్యదర్శులు రైతు వివరాలను సేకరిస్తారు. ఆయా రైతుల సమగ్ర సమాచారాన్ని ధృవీకరిస్తారు. సామాజిక తనిఖీ చేస్తారు. గ్రామ సభ నిర్వహించడం ద్వారా బ్రాంచీ మేనేజర్ అన్ని అభ్యంతరాలను తీసుకుంటారు. అనంతరం బ్యాంకుల రైతుల తుది జాబితా ప్రకటిస్తారు. ఆ జాబితాను కలెక్టర్కు పంపిస్తారు. జిల్లా స్థాయి బ్యాంకర్ల సమావేశం ఏర్పాటు చేసి బ్యాంకుల వారీగా, రైతుల వారీగా రుణమాఫీకి సంబంధించిన జిల్లా వివరాలు నమోదు చేస్తారు. దాన్ని రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీకి పంపిస్తారు. దాన్ని IT పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. బ్యాంకుల వారీగా, శాఖల వారీగా, గ్రామాల వారీగా రుణమాఫీకి అర్హులైన రైతుల వివరాలను వ్యవసాయ శాఖ డైరెక్టర్కు పంపిస్తారు. రుణాలు ఇచ్చిన బ్యాంకులే రుణమాఫీకి అర్హులైన లబ్ధిదారుల అర్హత ఖచ్చితత్వానికి బాధ్యత వహించాలి. పంట రుణాన్ని మోసపూరితంగా తీసుకున్నట్టు లేదా రుణమాఫీకి అర్హులు కాదని తేలితే ఆ మొత్తాన్ని తిరిగి చెల్లిస్తానని రైతు నుంచి ఒక హామీని వ్యవసాయ శాఖ తీసుకోవాలి.